బిక్కవోలు మండలంలోని బలబద్రపురం, కాపవరం గ్రామాల్లో చేపట్టిన అభివృద్ధి పనులను రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రారంభోత్సవం చేశారు. పల్లె పండగ 2.0లో భాగంగా కాపవరంలో 40.60 లక్షల రూపాయలతో నిర్మించిన 3 సీసీ రహదారులను, బలభద్రపురంలోని 37.60 లక్షల రూపాయలతో నిర్మించిన 7 సీసీ రోడ్లను, అలాగే 4 లక్షల రూపాయలతో నిర్మించిన గోశాల షెడ్లను ప్రారంభించారు. మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాజముద్రతో ముద్రించిన పట్టాదారు పాస్ పుస్తకాలను MP పురంధేశ్వరి, MLA రామకృష్ణారెడ్డి రైతులకు అందజేశారు.
నగరం. తర్వాత తాతనగరం.
అన్నిటినీ సవరిస్తూ రైతుకి నిజమైనటువంటి గౌరవప్రదమైనటువంటి స్థానం మన రాష్ట్రంలో ఉన్నది అని చెప్పి నిరూపిస్తూ ఇవాళ రాజముద్రతోటి కొత్త పుస్తకాలు రైతులందరికీ కూడా పంచేటువంటి ఒక కార్యక్రమం. కనుక ఇవాళ అటువంటి కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి అదృష్టం అని చెప్పి నేను అంటాను. అదృష్టం నాకు కల్పించినందుకు రామకృష్ణారెడ్డి గారికి మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తాను. రైతులకి సంబంధించినటువంటి కార్యక్రమం అంటే నాకు ఎప్పుడూ కూడా మనసుకి హత్తుకున్నది శ్రీశ్రీ గారు చెప్పినటువంటి మాటలు. పొలాలనన్ని హలాల దున్ని ఇలా తలంలో హేమం పిండగా, జగానికంతా సౌఖ్యం నిండగా, విరామమెరుగక పరిశ్రమించే బలం ధరిత్రికి బలికావించే కాలువ కట్టిన ఘర్మజలానికి ఘర్మజలానికి ధర్మజలానికి ఘర్మజలానికి ఖరీదు లేదో అన్నారు శ్రీశ్రీ గారు. అంటే దీని అర్థం ఏమిటంటే, ఒంటిన కారే చెమట బిందువుల్ని, స్వేద బిందువుల్ని వడ్ల గింజగా మార్చే నేర్పు ఓర్పు కలిగినటువంటి రైతు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో ఒక్కసారి మనం గమనిస్తూ, అటువంటి రైతు శ్రమ పడేటువంటి శ్రమకి విలువ కట్టలేము అని చెప్పి ఏదైతే శ్రీశ్రీ గారు అన్నారో దానికి సంపూర్ణంగా నేను దాన్ని స్వీకరిస్తున్నాను అని చెప్పి తెలియజేస్తూ, మరి ఒక్కసారి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
వాటిని తగ్గించుకొని మనందరం కూడా ప్రకృతి వ్యవసాయం మళ్ళడం, ప్లస్ కేంద్ర ప్రభుత్వం చెబుతున్న విధంగా, ప్రధానమంత్రి గారు చెప్తున్న విధంగా నానో ఫెర్టిలైజర్స్ దిశగా కూడా మనం మళ్ళాలని ఈ సందర్భంగా రైతాంగానికి అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఈరోజు ఈ పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి గౌరవ పార్లమెంటు సభ్యులు పురంధరేశ్వరి గారు ఈ కార్యక్రమానికి హాజరవటం చాలా సంతోషం. ఇవాళ అందరికీ మీ అందరికీ సంతోషకరమైన వార్త, ఉదయం ఇవాళ జన్మభూమి ఎక్స్ప్రెస్ మనం అనపర్తిలో హాల్ట్ తీసుకోవడం జరిగింది. ఆ హాల్ట్ని గౌరవ పార్లమెంటు సభ్యులు ప్రారంభించారు. పార్లమెంటు సభ్యుల యొక్క కృషితో ఇవాళ మనకి ఇక్కడ జన్మభూమి హాల్ట్ సాధించుకోగలిగాం. చెప్పిన మాట ప్రకారంగా సంవత్సరంన్నరలో ఆ హాల్ట్ సాధించి ఇవాళ సంక్రాంతి కానుక అనపర్తి నియోజకవర్గానికి ప్రజలకు ఇచ్చిన పురంధరేశ్వరి గారికి మీ అందరి తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. జై హింద్.